తెలంగాణకు సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్. సీఎం రేవంత్ రెడ్డికి డీకే అరుణ సవాల్ విసిరారు. మహబూబ్ నగర్ జిల్లాలో రేవంత్ ఏం అభివృద్ధి చేశారో చెప్పాలంటూ ప్రశ్నిస్తున్నారు ఆమె. ఇద్దరం కలిసి జిల్లాలో ఎక్కడికైనా వెళ్దామంటున్నారు డీకే అరుణ. రేవంత్ ఏ ప్రాజెక్టు కోసం పోరాడారు, ఎక్కడ ఉద్యమం చేశారు, అసలు ఎవరు అభివృద్ధి చేశారో ప్రజలే తేలుస్తారు అంటున్నారు డీకే అరుణ.
పార్లమెంట్ ఎన్నికల్లో అరుణమ్మ క్యాండిడేట్, అరుణమ్మ మీద ఎందుకు ఏడుస్తున్నావు పొద్దస్తమానం? నువ్వు అరుణమ్మ జిల్లాకు పని చేయలేదా? నువ్వు పని చేసినావా చెప్పు.
India now is a very significant power in the world, economically, diplomatically, through its enormous soft power.
India has shown a great resilience, how it brought the vaccination and became the vaccination provider to the world.
India was the world's largest economy 1,000 years ago. It should happen again.
This and more. Streaming on News 9 Plus.
నా ఇద్దరం కలిసి పోదాం, ఏడికన్నా పోదాం. జిల్లాకు అరుణమ్మ పనిచేసిందంటారా, రేవంత్ రెడ్డి పనిచేసిందంటారా? కలిసి పోదాం పదండి. ఏ ప్రాజెక్టుల కోసం నువ్వు పోరాటం చేసినావు, ఏ ప్రాజెక్టు నువ్వు సాధించుకొచ్చినావు, ఏ అభివృద్ధి కార్యక్రమాలు జిల్లాలో నువ్వు ఉద్యమాలు చేసినావు? ఈరోజు ఏదైనా చెబితేనే నాకు కొంచెం అతకాలే.